సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డిపై ప్రభుత్వం మరియు పోలీసులు కలిసి దాడులు చేస్తున్నారనే ఆరోపణలను వ్యతిరేకిస్తూ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో సాక్షి రిపోర్టర్లు, జర్నలిస్టులు ఆందోళన కార్యక్రమం నిర్వహించారు. పలు జిల్లాల్లో జర్నలిస్టులు ధర్నాలు మరియు ర్యాలీలు నిర్వహించారు. మీడియా స్వేచ్ఛ కాపాడాలి మరియు సత్యం చెప్పే జర్నలిస్టులపై దాడులు ఆపాలి అంటూ నినాదాలు చేశారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి రిపోర్టర్లు తమ ఆవేదనను ఈ విధంగా వ్యక్తం చేశారు.
జర్నలిస్టుల స్వేచ్ఛను హరిస్తూ ఆంధ్రప్రదేశ్ పోలీసులు సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిపై కేసు నమోదు చేయడానికి ప్రయత్నం చేయడం సహించరాని విషయం. దీన్ని జర్నలిస్టుల యూనియన్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. పత్రికా స్వేచ్ఛను అరికడుతూ పాత్రికేయుల గొంతు నొక్కాలని, పత్రికా స్వేచ్ఛను నొక్కివేయాలని, అణగదొక్కాలనే ధోరణిని పోలీసులు తక్షణమే విడనాడాలి. జర్నలిస్టులకు స్వేచ్ఛ ఇచ్చినప్పుడే రాష్ట్రంలో కానీ సమాజంలో కానీ ఎక్కడ కానీ జరిగే అన్యాయాలు, అక్రమాలను వెలికి తీయగలుగుతారు. ఎంతసేపటికి జర్నలిస్టుల మనోభావాలను దెబ్బతీస్తూ, వారి ఐక్యతను దెబ్బతీస్తూ కొంతమంది చేస్తున్న కుట్రలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ధనంజయ రెడ్డిపై అక్రమ కేసులను తక్షణమే ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఎత్తివేయాలి. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి జర్నలిస్టులు ముందుకు వెళ్తారు. అది కాకుండానే అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని కోరుతున్నాం. జర్నలిస్టుల ఐక్యతను ఏ ప్రభుత్వం కానీ ఎవరు కానీ దెబ్బతీయలేరు. ఇది సత్యం.